నమస్తే, నేను మీ Meeseva Anusha. నేను మీకు ఒక మంచి స్కీమ్ తోటి మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అని అంటే N F B S family benefit scheme. ఈ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అదేంటిది అని అనుకుంటాను అనుకుంటున్నారు కదా. ఒక కుటుంబం యజమాని చనిపోతే ఆ కుటుంబానికి ఎంతో కొంచెం సహాయంగా కేంద్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు అందజేయాలని పెట్టిందండి. చాలా సంవత్సరాలు అవుతుంది ఇది పెట్టి, కానీ కాకపోతే దీనికి ఎక్కువ అవగాహన లేకనా లేకుంటే ఏంటో తెలియదు, ఎక్కువనైతే అప్లై చేసుకోలేదట. ఆ ఇయర్కి ఒక సంవత్సరంలో ఏడు వేల కుటుంబాలకి అందజే అందజేస్తాము అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం పెట్టింది అన్నట్టుగా తెలిసింది నాకైతే. కానీ అది ఇంకా ఏడు వేల అన్న కాడ ఏడు ఏడు వందల మంది కూడా అప్లై చేసుకోలేదట. ఇది కొంచెం అవగాహన కల్పిస్తే అప్లై చేసుకుంటారు అనే దాంట్లో ఉండిపోయారు. ఇప్పుడు ఇది అప్లై చేసుకోవడానికి కంపల్సరీ అంటే యజమాని చనిపోతే వాళ్ళ భార్యన, భార్య చనిపోతే భర్తన, వీళ్ళు అప్లై చేసుకోవాలండి. వీళ్ళిద్దరు చనిపోతే ఒకవేళ వాళ్ళ పిల్లలు, కానీ వాళ్ళు మైనర్ అయి ఉండాలి. మేనేజర్ మేజర్ అయితే అప్లై చేసుకోవడానికి లేదు, మైనర్ అయి ఉండాలి ఖచ్చితంగా. వీళ్ళు అప్లై చేసుకునేటప్పుడు కంపల్సరీ యజమాని అతను చనిపోయాడు కదా, అతని భార్య అప్లై చేసుకుంటుంది అనుకుందాము. అతని భార్య అప్లై చేసుకునేటప్పుడు ఆమెకి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, కులం, నివాసం, ఆదాయం ఉండాలి, ప్లస్ డెత్ సర్టిఫికేట్ ఉండాలి చనిపోయిన అతనిది. అతనికి ఈమె భార్య అన్నట్టుగా ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఉండాలండి, ప్లస్ రెండు ఫోటోలు ఇవి ఉండాలి. మా ముఖ్యంగా ఇలా ఇంపార్టెంట్గా అది చెప్పేది ఏంటి అని అంటే ఇన్కమ్ మాత్రం అరవై వేలే ఉండాలటండి. అరవై నుంచి వెళ్ళి డెబ్బై వేల మధ్యలో అంతే, అంతకు మించి ఉండకూడదు. ఎందుకు అని అంటే ఇది పేదవారికి ఇవ్వాలి అనేసి పెట్టారు కదా, బిలో పవర్టీ వాళ్ళకే మాత్రమే ఇది ఇస్తాము అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం పెట్టింది. అందుకోసం అనేసి ఈమె పేరు మీద ఇన్కమ్ మాత్రం కంపల్సరీ అరవై వేలే ఉండాలి. అరవై వేలకు ఎక్కువ ఇన్కమ్ ఉంటే మాత్రం ఇది వర్తించదు. అది మాత్రం మీరు కంపల్సరీ గమనించండి. మీరు ఇన్కమ్ అప్లై చేసుకోండి. అరవై వేల లోపు అట్లా వచ్చిన ఇన్కము ప్లస్ మా మరొకసారి ఏంటి అంటే Aadhaar card, ration card, bank account, నామినీది, plus death certificate, family member certificate, ఇద్దరి ఫోటోలు, ration card, important ration card ఇవే అండి. ఇవి తీసుకొని మీ దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళండి. మీ సేవలో ఇన్ని రోజులు ఇది అప్లై చేసుకోవడానికి లేదండి. ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది సైట్ ఓపెన్ అయ్యి అప్లై చేస్తున్నాం కూడా. నేను అంటే సైట్ చూశాను, ఎవరికి అరవై వేలల్లో ఇన్కమ్ లేదు, అప్లై చేద్దామన్నా కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు. కానీ ఇన్కమ్ అందరికీ అంటే లక్ష అట్లా పైన ఉంది, అందుకోసం అనేసి ఎవరిది అప్లై చేయలేదు. అరవై వేలలో ఇన్కమ్ వస్తే మీ దగ్గర ఫ్యామిలీ నెంబర్ ఇవన్నీ ఉంటే అవన్నీ తీసుకొని ఆమెది ఆధార్ కార్డు తీసుకుపోయి ఆన్లైన్ చేస్తే అది తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలండి. ఆన్లైన్ చేసిన సెట్ని తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి అది ఆర్డీఓకు పంపిస్తారంట. ఆర్డీఓ ఓకే చేసి అది కలెక్టర్కి పంపిస్తారు. కలెక్టర్ నుంచి వెళ్ళి ఇంకా పైన వాళ్ళకి పోయి అది డైరెక్ట్ నామినీ అకౌంట్లో డబ్బులు పడతాయట, ట్వంటీ థౌజండ్. ఇది అప్లై చేసుకోవడానికి ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను ఫామ్ కూడా చూపిస్తాను. ఫామ్ ఎలా ఫిలప్ చేయాలి ఏంటి అనేది నేను ఇది మీ సేవ నుంచి వెళ్ళి ఫామ్ కూడా డౌన్లోడ్ చేసి తీసుకొచ్చానండి, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇది మీ సేవ నుంచి వెళ్ళి ఫ్యాము ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ది.
అప్లికేషన్ ఫాము ఇక్కడ ఏమడిగారు అంటే అప్లి అప్లికెంట్ నేము అంటే డిజిక్ట్ అప్లికెంట్ నేము, చనిపోయిన అతని పేరు ప్లస్ వాళ్ళ ఫాదర్ నేము ప్లస్ అతను అంద అంత ఎంత సంపాదించి చనిపోయింది. ముఖ్యంగా అండి ఇంకొకటి చెప్పలేదు కదా నేను, పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న అతను చనిపోయిన వారికే ఈ స్కీమ్ అండి. అదొకటి కూడా గుర్తుంచుకోండి, నేను మర్చిపోయా. పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయి ఉండాలి, యాభై తొమ్మిది సంవత్సరాల లోపు అతను అయి ఉండాలి. వీళ్ళకి మాత్రమే ఈ సర్టిఫికేట్, ఇది application family benefit scheme apply చేసుకోవడానికి అర్హులు అండి. అది ఖచ్చితంగా గమనించండి. ఓకే అండి, ఇక్కడ చనిపోయిన అతని పేరు, వాళ్ళ ఫాదర్ నేము, ప్లస్ అతను చనిపోయిన అతనిది డెత్ ఏ రోజు చనిపోయిండు, ప్లస్ అతని ఏజ్ ఎంత, అంటే చనిపోయిన రోజుకి వరకు సపోజ్ ఆయన నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఆయన ఏజీ ఎంత, డోర్ నెంబరు, ప్లస్ ఏ ఊరు, ఏ గ్రామము, ఏ మండలు, ఏ డిస్టిక్ అనేది అండి, ప్లస్ విలేజ్, పిన్ కోడ్. ఇక్కడ వరకు చనిపోయిన అతనిదే ఫస్ట్ మొత్తం చనిపోయిన అతనే డీటెయిల్స్ అడుగుతున్నారు. తర్వాత అప్లికెంట్ నేము, అప్లికెంట్ నేమ్ అంటే వాళ్ళ భార్య కదా, వాళ్ళ భార్యనా లేకుంటే భార్య అంటే భర్త కదా, భార్యది భార్యది అప్లికెంట్ నేము, సపోజ్ వాళ్ళ భార్య పేరు, వాళ్ళ భార్య అంటే ఏమైతుంది ఆమె అంటే భార్య, ప్లస్ ఇక్కడ అడ్రస్, ఆమెది ఏ ఊరు ఏ పేరు అనే దాని కింద అది పెట్టుకోవాలి కంపల్సరీ. ఆ pin code plus ration card number ఇంపార్టెంట్గా అడుగుతున్నాడండి, కంపల్సరీ రేషన్ కార్డ్ నెంబర్ కావాలి. ప్లస్ ఆధార్ నెంబరు, ఈమెది ఆధార్ నెంబరు, ఈమెది ఇప్పుడు వర్కింగ్లో ఉన్న మొబైల్ నెంబర్ పెట్టుకోండి, ఎందుకంటే చెక్ వచ్చినా ఏదన్నా ఉన్నా కూడా మీకు కాల్ చేస్తారు కాబట్టి వర్కింగ్లో ఉన్న సెల్ నెంబర్ పెట్టుకోండి. ఇక్కడ ఖచ్చితంగా మెయిల్ ఐడి ఉంది కానీ పెట్టిన అవసరం కూడా లేదు, మనం అంత ఇంపార్టెంట్ ఏం కాదు. ఇక్కడ అప్లికెంట్ అప్లికేషన్ ఫాము అంటే మీరు మీ సేవకు రాగానే అప్లికేషన్ ఫామ్ ఇస్తాము, ఆ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి పెట్టచ్చు. ఆ ఫాము ప్లస్ ఇన్కము, ఆ నెలకి ఆరు వేలు మాత్రమే ఇన్కమ్ ఉండాలి అనేసి ఇచ్చారు మీ సేవలో అయితే. ఆ నెలకు మాత్రం ఆరు వేల ఇన్కమ్ ఉన్నవారు మాత్రం అప్లై చేసుకోండి అనేసి పెట్టారండి ఇక్కడ మాకైతే. అరవై నుంచి డెబ్బై మధ్యలో ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోవచ్చు, తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. పెట్టుకోవాలంటే family number certificate, family member certificate అంటే చనిపోయిన అతనికి ఈమె భార్య ఈమె పిల్లలు అనేది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ వస్తుంది కదా, ఆ సర్టిఫికేట్ ప్లస్ రెసిడెన్స్ సర్టిఫికేట్, ఆమె ఏ ఊరు, ఆమె ఆమె చనిపోయిన అతనిది ఈమెది ఒకటే ఊరా అనేది చూస్తారు కాబట్టి నివాసం సర్టిఫికేట్ ప్లస్ ఇన్కమ్ నివాసం అడిగారండి. క్యాస్ట్ అయితే అడగలేదు ఇందులో. Okay, plus white ration card, ఖచ్చితంగా రేషన్ కార్డు కావాలి, ప్లస్ డెత్ సర్టిఫికేట్, ఇవి అండి. దీంతో పాటు ఆమెది ఒక ఫోటో కూడా పెట్టండి ఆ ఫామ్కి ఫిల్ చేసి, ఫిల్ చేసిన తర్వాత మీ సేవలో ఇస్తే మీ సేవ వాళ్ళు అప్లై చేస్తారని చెప్పాను కదా. ఇలా అప్లై చేసుకొని మీరు దీన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇస్తారండి. ఇలా చాలా వరకు చాలా మందికి తెలియక ఈ స్కీమ్ని అప్లై చేసుకోలేదు. ఇది చాలా అంటే ఎక్కువ హోదాలో ఉన్న వారికి, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, ఆస్తులు ఎక్కువ ఉన్న వారికి కాదండి, కొంచెం తక్కువ తక్కువ వాళ్ళు ఏంది సంపాదన తక్కువ ఉంది ప్లస్ అట్లా ఉన్న వారికి ఖచ్చితంగా ఇది వస్తాయండి. కానీ ఓన్లీ ట్వంటీ థౌజండ్ మాత్రమే, చిన్నగా ఏదో ఒక సహాయంగా ఉంటుంది అనేసి ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అప్లై చేసుకోవడానికి మంచి అవకాశం ఉంది. ఇన్ని రోజులైతే ఓన్లీ ఎంఆర్ఓ ఆఫీస్లోనే ఇవ్వాలి, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ ఉంటుంది అనేసి తెలుసు నాకైతే. కానీ ఇప్పుడు ఇది మీ సేవ కూడా ఇచ్చారండి. మీ సేవలో ఆన్లైన్ చేసి ఇది తీసుకుపోయి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇవ్వాలి. అలా ఇచ్చి మీరు అప్లై చేసుకోగలరు. ఇంకా ఇందులో ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో పెట్టండి. నాకు ఇంకేదైనా తెలిసినా కూడా నేను ఇంకో వీడియో అయినా చేసి పెడతానండి. ఒక యజమాని చనిపోయినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళకి అన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వము సరే ఒక ట్వంటీ థౌసండ్ వాళ్ళకి సహాయంగా అందించినట్టు ఉంటుంది అనేసి ఇది మంచి స్కీమ్ని తీసుకొచ్చి పెట్టాడు పెట్టాడు నరేంద్ర మోడీ సారు. అందరూ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను. ఏజీ పద్దెనిమిది అయిపోయి పన్ యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వాళ్ళు మాత్రమే అర్హులు. ఏమేం కావాలో కూడా చెప్పాను, అది జాగ్రత్తగా చూసుకొని అప్లై చేసుకోగలరు. Thank you అండి. మీకు కాకపోయినా మీ చుట్టాలకో మీ ఊర్లో వరకు యూజ్ అవుతుంది కాబట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.